మంత్రి కొండా నివాసం దగ్గర రాత్రి హైడ్రామా చోటు చేసుకుంది. Konda Surekha మాజీ ఓఎస్డీ సుమంత్ని అరెస్ట్ చేసేందుకు పోలీసులు మఫ్తీలో మంత్రి ఇంటికి వెళ్లారు. సుమంత్ పై ఉన్న అభియోగాలేంటో చెప్పాలని Konda Surekha కుమార్తె సుస్మిత పోలీసుల్ని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నామా లేకపోతే వేరే ప్రభుత్వంలో ఉన్నామా అని ఆగ్రహం వ్యక్తం చేశారు సుస్మిత.
చెప్తారు మేడం, నేను ఆయన ఉంటే చెప్తారు.
టాటా సుమోలల్లా టేపు తీసేసి తిరుగుడు ఏంది అంటే దేనికి?
ఆయన గురించే, దేనికి ఏం లేదు.
ఆయన ఏం చేసిండని ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా, చూపియండి.
అది ఏం చేసామో తెలుస్తుంది మేడం.
సో ఆర్ఎల్స్ నాకు ఒక ఆడియో వినిపించండి, ఒక వీడియో చూపియండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా. మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్. వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా, మమ్మల్ని మాట్లాడియండి.
అవును, మాట్లాడు.
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు, రాత్రి 2 గంటలకి వాడిని చేసింగ్లు చేసుడు ఏంది ఇది? ఏడుంటున్నాం సార్? కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్లు ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్? కమ్ టు నా ఇంటికి నువ్వు మఫ్తీలు వచ్చినావు, ఇక్కడికి మఫ్తీలు వచ్చిన నేను మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను.
డిపార్ట్మెంటల్ నేను కూడా అదే అన్నాను కదా, అంతే మేడం, పర్లేదు.
యూనిఫామ్ వేసుకొని వస్తే నేను మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తా మిమ్మల్ని.
అదే
ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తావాన్ని. పిలవండి, మీకు ఫోన్ చేయండి, చేయండి, నేను ఉంటా ఇక్కడ, ఎంతసేపు అయినా పర్లేదు ఉంటా సార్.
చేస్తాను.
చేరేయండి.
తన ఇంటి దగ్గర జరిగిన పరిణామాలపై TV9తో మాట్లాడారు మంత్రి Konda Surekha. అదే సమయంలో మాజీ ఓఎస్డీ సుమంత్ పై నమోదైన కేసుకు సంబంధించిన వివరాల్ని మంత్రి కొండా సురేఖకు సుస్మిత వివరించారు.
ఆరోపణలు ఏంటి అని అంటే, వాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాడి మీద పిటిషన్ పెట్టినట్టు డక్కన్ సిమెంట్స్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో
వరంగల్లో ఏ పోలీస్ స్టేషన్లో కేసు ఏందో తెలియదట, వరంగల్లో తీసుకుపోవాలట ప్రొటెక్షన్ కోసం అని చెప్పి ఇప్పుడు వాళ్ళు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి
వీడికి వరంగల్లో పెట్టిండట నా కేసు ఇప్పుడు.
నేను వరంగల్లో పెట్టిందట కేసు, ఇక్కడనే ఉన్నా.
ఆ తర్వాత Konda Surekha మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంటికి వెళ్లారు. ఆ టైంలో సుమంత్ కూడా కారులోనే ఉన్నారు. పొన్నం ఇంట్లో లేకపోవడంతో మంత్రి వెనుదిరిగారు.